జై శ్రీ గణేష. మనం Mahabharatham చెప్పుకుంటున్నాం కదా, ఎక్కడున్నాం? ద్రోణ పర్వం 4వ ఆశ్వాసంలో ఉన్నాం, 14వ రోజు యుద్ధం చెప్పుకుంటున్నాం. ఇప్పుడు శకట వ్యూహంలోకి ఎవరెవరు వచ్చారు? అర్జునుడు వచ్చాడు, సాత్యకి వచ్చాడు, భీముడు వచ్చాడు. భీముడైతే దుమ్ము రేపుతున్నాడు, ద్రోణాచార్యుడి రథాన్ని ఏకంగా ఎత్తి పడేశాడు, కర్ణుడు భయంతో పరుగు తీసేలా చేశాడు. సో ఇక్కడి వరకు చెప్పుకున్నాం కదా. ఆ తర్వాత ఏమైందని చెప్పాను. ఇదంతా చూసి దుర్యోధనుడికి విపరీతమైన కోపం వచ్చింది. ఎవరి మీద వచ్చింది? ద్రోణాచార్యుల మీద. దీనంతటికీ కారణం ద్రోణాచార్యులే, ఆయన సంగతి చెప్తాను నేను అని చెప్పేసి ద్రోణాచార్యుడి వైపు రథాన్ని మళ్లించాడు. ఇంతవరకు చెప్పుకున్నాం కదా. అసలు ఈ రోజు వెళ్ళి ద్రోణాచార్యులతో ఏం మాట్లాడారు? మరి భీముడి చేతిలో దెబ్బతిని పారిపోయినటువంటి కర్ణుడు మళ్ళీ తిరిగి వచ్చాడా? వస్తే ఎలా యుద్ధం జరిగింది? అసలు ఏం జరిగింది అనేది ఈ రోజు ఎపిసోడ్లో చెప్తాను చూడండి. సో ఎప్పుడైతే దుర్యోధనుడికి కోపం వచ్చిందో ద్రోణాచార్యుల దగ్గరికి వెళ్ళి, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు, కడుపులో ఏం పెట్టుకుని యుద్ధం చేస్తున్నావు, నువ్వు పాండవ పక్షపాతివని నాకు తెలుసు, కానీ సాచికి నిన్ను ఓడించాడన్న విషయం నువ్వు అర్థం చేసుకుంటున్నావా? రేపటి తరం ఏం చెప్తుంది? ద్రోణాచార్యుని సాచికి ఓడించాడని చెప్పడా? అసలు ఎందుకు నువ్వు ముందుగా అర్జున్ని వదిలిపెట్టావు? సరే అర్జున్ని ఆపడం నా వల్ల కాలేదు, అందుకే అర్జున్ని వదిలానన్నావు. మళ్ళీ తర్వాత సాచికిని వదిలిపెట్టావు. మేము అర్జునుడితో యుద్ధం చేయమా, సాచికితో యుద్ధం చేయమా? ఇప్పుడు ఏకంగా భీముని కూడా వదిలేసావు. అసలు లోపట ఎంత దారుణం జరుగుతుందో తెలుసా? అర్జునుడు ఏ క్షణంలోనైనా జయద్రథుడిని చంపే అవకాశం ఉంది, నువ్వేమో ఇక్కడ మీనమేషాలు లెక్క పెడుతూ కూర్చున్నావా అని చెప్పేసి ఇంకా అసలు గురువు అని కూడా ఆలోచించకుండా నోటికొచ్చిన మాటలన్నీ అంటుంటాడు దుర్యోధనుడు. వింటాడు వింటాడు వింటాడు. ద్రోణాచార్యులు ఒక మాట అంటాడు, ఏంటి దుర్యోధన నువ్వేమంటున్నావు? ఉదయం నుంచి ఇప్పటి వరకు నేను ఇక్కడి నుంచి పాండవ సైన్యంలో ఎవరు కూడా లోపలికి వెళ్లకుండా చూసుకున్నాను, ఎంతమంది నన్ను నేను చూసుకోగలుగుతాను, నాకు వయసు అయిపోవట్లేదా? మరోవైపు కర్ణుడు లాంటి అతిరథుల మహారథులు అందరూ అక్కడ ఉన్నారు కదా, మరి వాళ్ళను చూసుకోమనొచ్చు కదా అంటే ఇక్కడ కర్ణుని దెప్పి పొడుస్తాడు. దాంతో దుర్యోధనుడు కాస్త తల వంచుకున్నట్టుగా నిల్చుంటాడు. అప్పుడు మళ్ళీ ద్రోణాచార్యులు ఇలా అంటాడు, ఆ రోజు శకుని సహాయంతో జూదమాడి వాళ్ళను ఓడించినట్టు కాదు, ఈ రోజు అర్జునుడికి నీకు పడింది. అర్జునుడు సైంధవుణ్ణి చంపుతాడా లేదా సైంధవుని నువ్వు రక్షించుకుంటావా? ఈ రోజు నువ్వు తాడో పేడో తెలుసుకోవాల్సినటువంటి సమయము. జరిగిందేదో జరిగింది, అయ్యిందేదో అయిపోయింది. ఇప్పుడు నేను ఇక్కడి నుంచి కదిలానంటే పాండవ సైన్యం పలోమని వచ్చేస్తుంది, అప్పుడు ఎవ్వరు ఏం చేసినా సైంధవుని కాపాడలేరు. కాబట్టి నువ్వు ఒక పని చెయ్యి, అక్కడ ఉన్నటువంటి వీరులందరినీ కూడా, కర్ణుని కానీ అశ్వత్థామని కానీ కృపాచార్యులు కానీ అందరినీ కూడగట్టుకో, మీ బలమంతా ఒక్కటి చేసి ఆ ముగ్గురు మీద మీరు పోరాడండి. ఈ రోజు నువ్వు అంటే నువ్వు పంతం పెట్టుకున్నావు కదా, పాండవులతో యుద్ధం చేస్తాను, ఓడిస్తాను, పాండవుల్ని నెగ్గుతానని చెప్పేసే కదా ఇంత మహాయుద్ధానికి తెరలేపావు. వెళ్ళు, ఈ రోజు అర్జునుడు నువ్వు తాడో పేడో తేల్చుకో, ఇక్కడి నుంచి నేను కదిలేటువంటి ప్రసక్తి అయితే లేదు అంటాడు. దాంతో దుర్యోధనుడికి కూడా అనిపిస్తుంది, ఇప్పుడు ద్రోణాచార్యులు అక్కడి నుంచి కదిలినా వచ్చి చేసేది ఏమీ లేదు, సరే ఎలాగో అయ్యింది, మెడకుపడ్డ పాము కరవక మానుతుందా, అక్కడ అసలు జయద్రథుడు బతుకుతాడో చస్తాడో అర్థం కావట్లేదు, ఏదైతే అదైంది, ఈ రోజు నేను ఇంకా తెగించి కొట్లాడతాను అని చెప్పేసి దుర్యోధనుడు అసలు ఓ రకంగా రగిలిపోతూ మళ్ళీ శకట వ్యూహం లోపలికి అర్జునుడు ఉన్న వైపుకి వస్తుంటాడు. ఇంతలో అర్జునుడి చక్ర రక్షకులు, రథానికి చక్రం ఉంటుంది కదా, చక్ర రక్షకులు ఉంటారు కదా, ఉత్తమోజుడు, యజమాన్యుడు. వీళ్ళు గుర్తుందా ఎప్పుడు వెళ్ళిపోయారు? ఎప్పుడో అర్జునుడు ఉదయము ద్రోణాచార్యులను దాటుకొని వెళ్తున్నప్పుడు కృతవర్మ వీళ్ళని అడ్డగించాడు కదా, అదిగో అప్పటి నుంచి కృతవర్మను దాటుకొని అర్జునుడు ఎటు ఉన్నాడని చెప్పేసి అర్జునుడి యొక్క గాండీవ శబ్దాన్ని వింటూ మెల్లమెల్లగా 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 కదులుతూ వస్తున్నారు. ఇంకా వాళ్ళు అర్జునుడి కొంతసేపు అయితే అర్జునుడి రథాన్ని చేరుకోవడానికి చేరువలో ఉన్నారు. ఇంతలో వీళ్ళని ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడు దుర్యోధనుడు, మన ద్రోణాచార్యుల దగ్గరికి వెళ్ళి మళ్ళీ వెనక్కి వెళ్తున్నాడు అని చెప్పాను కదా. వెళ్తున్నటువంటి క్రమంలో వీళ్ళని చూస్తాడు, ఉత్తమోజుని యుధమాన్యుని చూసి ఇంకా వెళ్ళిన ముగ్గురు చాలనన్నట్టు ఈ రథరక్షకులు కూడా వెళ్తున్నారు, వీళ్ళ సంగతి ఏంటో నేను చూస్తానని చెప్పేసి ఒక్కడే వచ్చి ఇద్దరి మీద పడతాడు. వీళ్ళేమీ తక్కువ వాళ్ళు కాదు, చాలా అద్భుతమైనటువంటి యుద్ధం చేసేవాళ్ళు, రాకుమారులే కాబట్టి వీళ్ళు కూడా అద్భుతంగా దుర్యోధనుడితో యుద్ధం చేస్తారు. ఢీ అంటే ఢీ అంటూ ఢీ కొంటారు, కానీ ఎక్కువసేపు నిల్చోలేరు. ఎలా ఉంటుందంటే ఇది చదువుతాను వినండి. ఉత్తమోజుడు, యజమానులు వీరిద్దరు కూడా దుర్యోధనుడితో యుద్ధం చేస్తున్నారని చెప్పాను కదా. దుర్యోధనుడి ధనస్సును ముందుగా ఉత్తమోజుడు విరిచేస్తాడు, అతని రొమ్ము చీలేటట్టు బాణాలు వేస్తాడు. ఆ తర్వాత ఒక సింహనాదం చేసినటువంటి దుర్యోధనుడు మరో ధనస్సు తీస్తాడు. దుర్యోధనుడు ఉత్తమోజుడు గుర్రాల్ని అతని సారథిని కొట్టేస్తాడు. దీంతో ఉత్తమోజుడు తన రథం దిగి వెంటనే యుధమాన్యుడి యొక్క రథం ఎక్కుతాడు. సో ఉత్తమోజుడు, యుధమాన్యుడు ఇద్దరు కూడా ఇప్పుడు ఒకే రథం మీద ఉన్నారు. వీళ్ళిద్దరు యుద్ధం చేస్తుంటారు. ఇంతలో యుధమాన్యుడు ఏం చేస్తాడంటే దుర్యోధనుని యొక్క సారథిని, గుర్రాన్ని చంపేస్తాడు. దీంతో ఒక గద పట్టుకొని గట్టిగా తన ఏదైతే రథం ఉందో రథం నుంచి ఒక దూకుడు దూకి దుర్యోధనుడు వచ్చి వీళ్ళు ఉన్నటువంటి రథం యొక్క గుర్రాల్ని అదేవిధంగా సారథిని చంపేస్తారు. దీంతో యుధమాన్యుడు, ఉత్తమోజుడు వెంటనే వాళ్ళు ఉన్నటువంటి రథం దిగి కాస్త ముందుకు వెళ్ళిపోతారు. దీంతో ఇంకా దుర్యోధనుడు వీళ్ళు పారిపోయారని చెప్పేసుకొని తను మళ్ళీ అర్జునుడి వైపు రావడానికి వస్తుంటాడు. ఇంతలో ఎదురుగా వస్తున్నటువంటి కౌరవ సైన్యంలో ఉన్నటువంటి రథికులు ఇద్దరిని చంపేసి వాళ్ళ రథాలు ఎక్కేస్తారు. వాళ్ళు ఆ రథాలు ఎక్కేసి ఉత్తమోజుడు, యజమానుడు ఇంకా ఎవ్వరు కూడా వాళ్ళు అడ్డగించరు, నేరుగా వచ్చేసి అర్జునుడిని కలుస్తారు. ఇంకా చక్రరక్షకులు కూడా వచ్చినాక అర్జునుడు చాలా సంతోషపడతాడు. ఎందుకంటే ఇప్పటికే సాత్యకి వచ్చాడు, భీముడు వచ్చాడు, చక్రరక్షకులు కూడా వచ్చారు కాబట్టి పాండవ సైన్యం ఏ సమయంలోనైనా వ్యూహంలోకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి గెలిచే అవకాశం మనకే ఉందని చెప్పేసి అర్జునుడు సంతోషపడుతుంటాడు. సో ఇక్కడ నేను ఇప్పుడు ఏం చెప్పాను, దుర్యోధనుడు అర్జునుడి వైపు మళ్ళుతూ వస్తున్నాడని చెప్పాను కదా. ఇక్కడ మళ్ళీ ధృతరాష్ట్రుడికి ఒక డౌట్ వస్తుంది. సంజయుని అడుగుతాడు, సంజయ, సరే ఇప్పుడు దుర్యోధనుడు వెళ్తున్నాడు, ఇదంతా సరే, మరి కర్ణుడు వీరుడు శూరుడు ధీరుడు అంటారు, అర్జునుడు అంతటి వాడంటాడు. అలాంటి కర్ణుడు ఏంటి మన భీముడి చేతుల్లో దెబ్బతిని అలా పారిపోయాడు. ఇంకా పారిపోయిన వాడు అలాగే పారిపోయాడు, అసలు మళ్ళీ వచ్చాడా లేదా, వాడిని నమ్ముకొని నా కొడుకు ఇంత పెద్ద యుద్ధానికి తెరలేపాడు, అసలు ఏం జరిగింది, ముందు కర్ణుడి గురించి నాకు చెప్పు అంటాడు. నేను కర్ణుడి గురించి చెప్పేటప్పుడు పదే పదే చెప్తున్నాను, మనకు సినిమాల్లో సీరియల్లో చూపించిందంతా కూడా తప్పు. 70% కూడా కర్ణుడి గురించి నిజాలు బయటికి చెప్పలేదు. కర్ణుడు చాలాసార్లు యుద్ధం మధ్యలో పారిపోయాడు, యుద్ధం మధ్యలో వెనకంజ వేశాడు, చాలాసార్లు అనరాని మాటలు అన్నాడు. ఈ మాట నేను పదే పదే ఎందుకు చెప్తున్నానంటే, కర్ణుడి గురించి ఏదైనా చెప్పేటప్పుడు అస్సలు డైజెస్ట్ చేసుకునే పరిస్థితిలో కూడా కొంతమంది కర్ణుడు ఫ్యాన్స్ ఉండరు కాబట్టి ఆ విషయాన్ని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. కర్ణుడికి తక్కువ చేసి మాట్లాడట్లేదు, కర్ణుడు మహావీరుడే, అందులో ఎలాంటి సందేహం లేదు. కానీ కర్ణుడు కొన్నిసార్లు వెనుకంజ వేశాడు, పారిపోయాడు, అది నిజం. ఓకేనా? ఇప్పుడు నేను మనకు ధృతరాష్ట్రుడు అడిగాడు కదా సంజయుని, అడిగిన వెంటనే ఇలా చెప్తున్నాడు సంజయుడు. కర్ణుడు మళ్ళీ వెనక్కి వచ్చేసి, ఆగబోయి భీమన్న ఎటు వెళ్తున్నావు, ఇంకా నేనేం ఓడిపోలేదే నీ చేతిలో అన్నట్టుగా ఒక మందహాసం చేస్తాడు. దానితో సింహం గనక జూలు పట్టి వెనక్కి లాగితే ఎలా వస్తుందో అలా వచ్చేస్తాడు భీముడు. వస్తూ వస్తూనే అసలు ఇద్దరు అద్భుతమైనటువంటి పేర్లు. సంజయుడు అంటాడు, వీళ్ళు యుద్ధం చేస్తున్నప్పుడు ఇద్దరు సూర్యులు నేల మీదకి వచ్చి యుద్ధం చేశారా అన్నట్టుగా ఉంది, అంత అద్భుతంగా యుద్ధం చేశారు, ఎవరిని కూడా తక్కువ చేసి చెప్పాల్సిన పని లేదు. అసలు ఎలా జరిగింది వాళ్ళ యుద్ధం అంటే దారుణంగా ఒకరి మీద ఒకరు బాణాలు వేసుకున్నారు, ఒకరి సారథిని ఒకరు కొట్టుకున్నారు, ఒకరి గుర్రాలను ఒకరు కొట్టుకున్నారు, ఒకరి జెండాలను ఒకరు విరుచుకున్నారు, ఒకరి కవచాలని ఒకరు చీల్చుకున్నారు. మహారాజా ఇద్దరికి కూడా రక్త స్నానాలు చేశారు, శరీరం మొత్తం కూడా రక్తమయమైంది, ఇద్దరు కూడా అంత దారుణంగా ఒకరినొకరు కొట్టుకున్నారు. ఆ తర్వాత భీముడు కర్ణుడు విల్లును విరిచేశాడు, అతని సారథిని అతని గుర్రాల్ని చంపేశాడు, పాములాంటి బాణాలు అతడి ఒంటి నిండా గుప్పించాడు. దీంతో కంగారు పడిపోయినటువంటి కర్ణుడు మళ్ళీ తన కాళ్లకు బుద్ధి చెప్పేసి తిరిగి మళ్ళీ కర్ణుడు పారిపోతాడు. అంటే ఇది రెండోసారి భీముడి చేతిలో పారిపోవడం, అంటే ఒకేసారి యుద్ధం జరుగుతున్నటువంటి సమయంలో పారిపోయాడు, వచ్చాడు, మళ్ళీ వచ్చాడు, మళ్ళీ పారిపోయాడు. సో ఇప్పుడు మళ్ళీ ధృతరాష్ట్రుడు ఇలా అంటాడు, ఓరి కర్ణుడు ఇంతటి మూర్ఖుడా, నేను అనుకుంటూనే ఉన్నాను మొదటి నుంచి వీడి దుత్తి మేకపోతి గాంభీర్యం అని చెప్పేసి వీడి మాటలు విని అనవసరంగా పాండవులతో పెట్టుకున్నాడు. కర్ణుడు అంతటి వాడు ఇంతటి వాడు, పాండవులను ఓడిస్తాడు అది ఇది అని చెప్పేసి దుర్యోధనుడు నమ్ముతున్నాడు. ఈ కర్ణుడు ఏంటంటే పిరికి మందు పుచ్చుకొని ప్రతిసారి పారిపోతున్నాడు. అయినా అర్జునుడి చేతిలో ఓడిపోయాడంటే అర్థం ఉంది, కానీ భీముడి చేతిలో ఓడిపోవడం ఏంటి, పదే పదే ఏం జరుగుతుంది అని చెప్పేసి మళ్ళీ సంజయుని అడుగుతాడు. అప్పుడు సంజయుడు అంటాడు, ఎందుకు అంత తొందరపడుతున్నావు, విను విను, అసలు ఏం జరుగుతుందో నేను చెప్తాను కదా, తొందర ఎందుకు అంటాడు అనేసి మళ్ళీ మళ్ళీ ఇలా చెప్తుంటాడు. అలా వెళ్ళినటువంటి కర్ణుడు మళ్ళీ కొద్దిసేపటి తర్వాతే మళ్ళీ తనను తాను సముదాయించుకుని మళ్ళీ భీముడి మీదకి తిరగబడుతూ వచ్చాడు. వస్తూ వస్తూనే 30 బాణాలని గట్టిగా భీముడికి తగిలించాడు. భీముడు కూడా ఏమీ వెనక్కి అడుగు వేయలేదు, గట్టిగా బిగించి ఒక్క బాణం కొట్టాడు. ఆ దెబ్బకి కర్ణుడు ధనస్సు విరిగిపోయింది. మరొకటి కొట్టాడు. కొట్టడంతో కర్ణుడు సారథి తల ఎగిరిపోయింది. అసలు ఆ తర్వాత కర్ణుడు తన రథం పగ్గాలు తానే పట్టుకుని భీముడి మీద ఒక శక్తిని విసిరాడు. ఆ శక్తిని 9 బాణాలతోటి చీలికలు చేశాడు భీముడు. ఆ తర్వాత క్రూరమైనటువంటి అస్త్రాలు శస్త్రాలు ఇద్దరు ఒకరి మీద ఒకరు సంధించుకున్నారు. అంత దూరంలోనే వాటన్నింటిని కూడా, అంటే కర్ణుడి మీద దాదాపు భీముడిది పై చేయిగానే కనిపించింది. అంతకు మించి, అంటే కర్ణుడు ఎంత అస్త్రాలు వేస్తున్నాడో అంతకు మించి భీముడు వేస్తూ కనిపించాడు. అసలు మళ్ళీ కర్ణుడు ఇది జరుగుతున్నటువంటి సమయంలోనే మళ్ళీ కర్ణుడు విల్లు విరిచేశాడు. అతని గుర్రాలు ఒళ్ళంతా రక్తాలు కారేట్టు కొట్టాడు. అతని ఒళ్ళోకి దూసుకుపోయేటట్టు బాణాలు వేశాడు. అయితే ఈ యుద్ధాన్ని కొద్ది దూరం నుంచి దుర్యోధనుడు చూస్తుంటాడు. చూసి కంగారు పడిపోతాడు. ఏంటి భీముడేంటి కర్ణుడితో ఇంత యుద్ధం చేయడం ఏంటి, కర్ణుడు నిలవలేకపోతున్నాడు, ఒళ్ళంతా రక్తసిక్తం అయిపోతుంది, అయ్యో ఏమైపోతుందో కర్ణుడికి అని చెప్పేసి వెంటనే తన తమ్ముడైనటువంటి దుర్జయుడిని పిలుస్తాడు. దుర్జయుడిని పిలిచి, దుర్జయ వెళ్ళు వెళ్ళు, కర్ణుడికి నువ్వు సహాయం చెయ్యి అని. దుర్జయుడు వస్తాడు. అద్భుతంగా భీముడి మీద తిరగబడతాడు. ఒక సమయంలో భీముడు గుర్రాన్ని, భీముడు సారథిని దుర్జయుడు చంపేస్తాడు అన్నట్టుగా వెళ్ళిపోతాడు. కానీ ఒక్క బాణం తీసి గట్టిగా వేయడంతో అది దుర్జయుడి యొక్క గుర్రాలని, సారథిని, దుర్జయుడి తలని మొత్తం ఎగరగొట్టేసుకొని పోతుంది. సో అలా కళ్ళ ముందే ఎవరైతే అంటే ఇప్పుడు కర్ణుడి కళ్ళ ముందే దుర్యోధనుడి తమ్ముడు చనిపోవడంతో అసలు కర్ణుడు కళ్ళ నీళ్లు పెట్టుకుంటాడు. ఒళ్ళంతా రక్తసిక్తం అయిపోతుంటుంది. ఓవైపు భీముడితో యుద్ధం చేస్తుంటాడు, మరోవైపు దుర్యోధనుడు తమ్ముడు చనిపోవడం అనేది తట్టుకోలేక బాధపడుతుంటాడు. అయినా కూడా వెంటనే ఎక్కడికి ఇంకా నేను వెనక్కి తగ్గేది లేదు అన్నట్టుగా మళ్ళీ పరిపరి విధాలుగా అస్త్రాలు శస్త్రాలు ఇద్దరు ఒకరి మీద ఒకరు సంధించుకుంటారు. దీంతో భీముడు గుండెల్లోకి దూసుకుపోయేటట్టుగా ఒక బాణం అయితే గట్టిగా వేశాడు. దానితో ఒక్కసారిగా భీముడు కాస్త వెనక్కి పడినట్టుగా పడి మళ్ళీ వెంటనే తనను తాను సంధాయించుకొని ఒక గద విసిరేస్తాడు. ఆ గద వెళ్ళి కర్ణుడి యొక్క గుర్రాల్ని చంపేస్తుంది. ఆ తర్వాత మరొక ధనుసుతోటి అతని జెండాని విరిచేస్తాడు. అయినా కూడా కర్ణుడు జంకలేదు, బొంకలేదు. తాను అదే రకంగా మళ్ళీ యుద్ధం చేస్తూనే ఉన్నాడు. భీముడి మీద బాణవర్షం కురిపిస్తూనే ఉన్నాడు. ఇంతలో దుర్యోధనుడు తన మరో తమ్ముడైనటువంటి దుర్ముఖుని పిలిచి, దుర్ముఖ నువ్వు వెళ్ళు, కర్ణుడికి సహాయం చేయపో, కర్ణుడు ఒక్కడి వల్ల అవ్వట్లేదు అనడంతో మళ్ళీ దుర్ముఖుడు వచ్చాడు. కానీ దుర్ముఖుడిని వస్తూ వస్తూనే అతని గుండెల్లోకి బాణం దూసుకుపోయేటట్టుగా మన భీముడు బాణం వేస్తాడు. దాంతో దుర్ముఖుడు కూడా చనిపోతాడు. సో ఆ తర్వాత 14 బాణాల్ని భీముడు కర్ణుడి మీద కొడతాడు. కర్ణుడు అంతకంతకు భీముడి యొక్క భుజాల్లో దిగేటట్టుగా బాణాలు వేస్తాడు. ఆ తర్వాత శూలా లాంటి 3 బాణాల్ని కర్ణుడి గుండెల్లోకి దూసుకుపోయేటట్టుగా భీముడు వేస్తాడు. ఇక ఈ బాణాలు దూసుకుపోవడంతో కర్ణుడు ఇంకా భరించలేకపోతాడు. చేసేది లేక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అంటే 1 2 3 4, 4 సార్లు రావడం పోవడం రావడం పోవడం అనేది జరిగిపోయింది. సో ఇప్పుడు కర్ణుడు వెళ్ళిన తర్వాత ఇంకా ఇక్కడ సంజయుడు ఈ విషయం చెప్తుంటే ధృతరాష్ట్రుడు అలా తల పట్టుకొని కింద పడిపోతాడు. పడిపోయి, ఓరి మూర్ఖుడా అంటే దుర్యోధను అంటుంటాడు, ఓరి మూర్ఖుడా, ఎవరిని నమ్ముకొనిరా నువ్వు యుద్ధం చేశావు, అసలు నీకు కర్ణుడంటే ఇంత పిచ్చి ప్రేమ అయింది, నీ తమ్ముళ్ళు అయ్యో ముక్కు పచ్చలారనటువంటి దుర్జయుణ్ణి దుర్ముఖుణ్ణి భీముడికి భీముడి నోట్లోకి అంటే చావు నోట్లోకి పంపించావా? అయ్యో అన్నం పుణ్యం ఎరగని పిల్లలే వాళ్ళు, ఇంకా కుర్రాళ్ళు వాళ్ళు, వాళ్ళకి ఏమీ తెలుసు, నీకోసం యుద్ధానికి వచ్చి చనిపోయారా, అయినా తమ్ముళ్ళని ఎలా పంపించావురా మూర్ఖుడా అని చెప్పేసి గట్టి గట్టిగా ఏడుస్తుంటాడు. మళ్ళీ అనుకుంటుంటాడు, నాకెందుకో సంజయ నువ్వు చెప్తుంటే అనిపిస్తుంది, ఎందుకంటే నేను వైష్ణవీదేవి అంటే వైష్ణవికి సంబంధించినటువంటి హోమం చేస్తారు కదా, యజ్ఞం చేస్తారు కదా, వైష్ణవి యజ్ఞం చేసినప్పుడు కర్ణుడి శక్తి ఏంటో నేను చూశాను, ఎవరు కూడా కర్ణుడి ముందు నిల్చోలేకపోయారు, కర్ణుడు మహాద్భుతమైనటువంటి వీరుడు, ఇది నిజంగా నేను విన్నది. కర్ణుడేంటి మన భీముడి ముందు ఓడిపోతుండడం ఏంటి, భీముడి ముందు యుద్ధం చేయలేక పారిపోవడం ఏంటి, నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు, ఇది నిజంగా ఏదో మాయ దైవశక్తి, అసలు ఏంటిది, కర్ణుడంతటి వాడేంటి భీముడి చేతిలో ఓడిపోవడం ఏంటి, నాకేమీ అర్థం కావట్లేదు అంటాడు. మళ్ళీ అంటాడు, అయినా దేవతలు దానవులు కచేరులు కుబేర్లు నాగుల్ని ఓడించినటువంటి వాడు జరాసంధుడు, అదేవిధంగా హిడింబుడు లాంటి రాక్షసుల్ని చంపినవాడు, అసలు భీముడు ఒకవేళ కర్ణుడిని ఓడించాడంటే దాంట్లో సందేహం ఏముంది, నిజంగా భీముడు కర్ణుడిని ఓడించేటువంటి శక్తివంతుడే అనుకుంటాడు. అంటే అటు అనుకుంటుంటాడు, ఇటు అనుకుంటుంటాడు, అరే నేను ఇన్ని రోజులు కర్ణుడి గురించి ఇంత విన్నానే, కర్ణుడు అంత వీరుడు కదా, కర్ణుడిని ఎలా ఓడించగలిగాడు, ఇది ఏదైనా మాయ జరుగుతుందా, ఏదైనా దైవమాయ జరుగుతుందా, ఏం జరుగుతుంది ఇక్కడ అని ఒకవైపు ఆలోచిస్తుంటాడు. మరోవైపు లేదు లేదు పాండవుల శక్తి అలాంటిది అనుకుంటా. అంటే పరిపరి విధాలుగా తన పిల్లలు చనిపోతున్నారని ఏడుస్తుంటాడు. కింద పడి తల కొట్టుకుంటూ ఏంటి నాకు ఈ బాధ, ఏంటి ఇంకా ఇంకా ఇలాంటివి ఎన్ని వార్తలు వినడానికైనా నేను బ్రతుకుందని చెప్పేసి ఇంకా ఏడుస్తుంటాడు. సంజయుడికి ఒక సమయంలో ధృతరాష్ట్రుని చూస్తే జాలి కలుగుతుంటది. అరే మూర్ఖంగా వెళ్ళాడు, కొడుకు మీద ప్రేమతోటి ఇంతకు తెచ్చుకున్నాడు, అసలు ఎలా వింటాడో ఈ ముసలి వయసులో ఇతను ఎలా తట్టుకుంటాడో అనుకుంటాడు. దాంతో మళ్ళీ కాసేపు అటు ఇటు అటు ఇటు అయినాక మళ్ళీ ధృతరాష్ట్రుడు అడుగుతాడు, సంజయ చెప్పు సంజయ చెప్పు, ఇంకా ఏం జరిగింది, అసలు ఏ రకంగా సైంధవుణ్ణి చంపారు అని చెప్పేసి. సో మరి ఏం జరుగుతుంది ఇప్పుడైతే, అర్జునుడు భీముడు సాత్యకి ఇంత ముగ్గురు కలిసి మహా అద్భుతంగా యుద్ధం చేస్తున్నారు. ఎక్కడ కౌరవులది పై చేయిలా లేదు, ఈ ముగ్గురు పై చేయగానే కనిపిస్తుంది. ఎలాగో ద్రోణాచార్యులు అక్కడ ఉండిపోయానన్నారు. మరి ఎందుకు కృష్ణుడు ఒక మాయా చీకటిని సృష్టించి సైంధవుణ్ణి చంపాల్సి వచ్చింది? అసలు మాయా చీకటిని సృష్టించే వరకు అర్జునుడు ఎందుకు చంపలేకపోయాడు జయద్రథుణ్ణి? అసలు అర్జునుడు జయద్రథుడు వరకు వెళ్లకుండా ఆపినటువంటి ఆ శక్తి ఏంటి? అసలు ఏం జరిగింది 14వ రోజు యుద్ధంలో అనేది మనం ముందు ముందు చెప్పుకుందాము. ఇంకా నాకు తెలిసి ఇంకా మళ్ళీ 1-2 ఎపిసోడ్లో మాయా చీకటి వచ్చేస్తుంది మనకి. ఆ తర్వాత మళ్ళీ మనకి ద్రోణాచార్యులు చేసినటువంటి ప్రతిజ్ఞ వరకు వెళ్ళాలి కాబట్టి ఇంకో 3 or 4 ఎపిసోడ్స్లో మనకు 14th అంటే 14వ రోజు జరిగినటువంటి యుద్ధం అయితే పూర్తవుతుంది. సో ఏది వదలకుండా ఉన్నది ఉన్నట్టుగా చెప్పే ప్రయత్నం చేస్తాను మహాభారతానికి సంబంధించి. మీకు నచ్చితే ఆశీర్వదించండి. Mahabharatamlo ఇప్పటివరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే తెలుసు కదా, మన ఛానల్కి వెళ్ళండి, Mahabharatham ప్లేలిస్ట్ ఉంది అండ్ పాడ్కాస్ట్ కూడా ఉంది. సో మీకు ఎక్కడ కావాలంటే అక్కడ చక్కగా చూడండి. ఓవరాల్గా అయితే ఇదే. ఇలాగే మనం ఇక్కడ కూడా అంటే చాలా సమయం పడుతుంది, కాకపోతే ఏది కూడా వదలకుండా ఇలాగే ఎంత టైం అయినా పర్లేదు చెప్పుకుంటూ వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. Thank you. జై హింద్.